నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, ప్రకాష్ రాజ్ గారు మరోసారి pawan kalyan గారి పేరు ఉచ్చరించడం జరిగింది. అసలు ఎందుకు? ఆయన చెప్పినటువంటి మాటల్లో ఈ దఫా అయినా ఏమన్నా వాస్తవం ఉందా లేదా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అసలు ఆయన ఏమన్నాడు? ఆయన పైన ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేశాడని చెప్పి పోలీసు వారు విచారణకు పిలిస్తే ఆ విచారణకు పోయి తిరుక్కొని వచ్చే సమయంలో విలేకరులందరూ ఆయన దగ్గర, అయ్యా ఇదేంది ఈ మాదిరి నువ్వు తప్పు చేసావు కదంటే, అవును తప్పు చేశాను, తెలియకుండా జరిగిపోయింది అన్నాడు. సరే, దాన్ని కూడా ఆయన చెప్పింది కరెక్టే అనుకుందాం, దాన్ని మనం స్వీకరించుదాం కూడా. ఒక మనిషి కాబట్టి అనుకోని దశలో కొన్నిసార్లు తప్పులు చేయొచ్చు కాక, ఈ దశలో కూడా pawan kalyan గారి సినిమా అయినటువంటి హరిహర వీరమల్లు అనే పేరుని అదే పనిగా ఆయన తీసుకొచ్చి ఆయన ఏమన్నాడంటే, ఆ సినిమా బాగలేదనే విధంగా ఆయన వ్యాఖ్యలు చేయటము, అదేవిధంగా హరిహర వీరమల్లు సినిమా యొక్క డైరెక్టర్లకి ఈయన తగు సమయం ఇవ్వలేదని చెప్పి సినిమాను చాలా లేట్ చేశాడని చెప్పి ఇలా అనేక రకాల విమర్శలు చేయడం జరిగింది. అసలు ప్రకాష్ రాజ్ గారికి pawan kalyan గారిని విమర్శించే నైతిక హక్కు ఏమన్నా ఉందా? స్ట్రైట్ పాయింట్ ఏంటంటే, ఎలక్షన్స్కి ముందు he's not a serious politician, ఆయన పాలిటిక్స్కి పనికిరాడు అని pawan kalyan గారిని అనేక సార్లు విమర్శలు చేశాడు ఇదే ప్రకాష్ రాజు. ఇప్పుడు సిగ్గు మానం లేకుండా ఎందుకు మాట్లాడుతున్నాడు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా అడుగుతున్నా. ఎందుకంటే 100% స్ట్రైక్ రేట్తో ఏకంగా 21 సీట్లు గెలిచినటువంటి ఘనాగనుడు pawan kalyan గారు, ఆయన పైన కూడా ఈయన వ్యాఖ్యలు చేయటము, సరే సీరియస్ పొలిటీషియన్ కానప్పుడు ఏ 4 ఎమ్మెల్యే సీట్లో 5, 6, 10, 11 లేదా 18 ఈ రేంజ్ గెలిచవచ్చు. ఏకంగా 21 సీట్లు ఒక్క చోట కూడా ఓడిపోకుండా గెలిచినప్పటికే ఈయన తల యాడనో పెట్టుకోనాల. సరే, కుక్కిన పేనాలా ఆయన సైలెంట్గా ఉంటే సరిపోయిండు. అదిగాక ఇన్నాళ్ళు ఎవరు కాదనలేనటువంటి విషయం, ఆయన విలక్షణ నటుడు, అద్భుతమైన నటుడు కూడా, అనేక భాషల్లో చేశాడు. ఆయనకు ఉన్నటువంటి పేరు ఏంటంటే, రీసెంట్గా మొన్న మొన్న చనిపోయినటువంటి కోట శ్రీనివాస్ గారు అనేక పర్యాయాల్లో ఆయన చెప్పినాడు. ఏమని చెప్పినాడు? ఈ ప్రకాష్ రాజు అహం కొద్దీ ఎక్కువ డబ్బులు తీసుకుంటూ ఉంటాడు రెమ్యూనరేషన్ ప్రకారం. అందువలన ఆయన పొద్దున్నే 7 గంటలకు సెట్లో ఉండాలి అంటే ఆయన 8:30కి 9:30కి వస్తాడు. ఈలోపు ఒక సీన్ని రాసి పెట్టుకున్నటువంటి దర్శకులు, ఆ సీన్ని కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఇతర ఆర్టిస్టులు వాళ్ళు ఏమైపోవాలా, వాళ్ళ టైం ఎంత, ఒక్కొక్క నిమిషానికి కూడా అంత వెల ఉంటుంది. ప్రకాష్ రాజ్ కోసం ఆ 1.5 గంట వెయిట్ చేయాలన్నా, 2-3 గంటలు వెయిట్ చేయాలన్నా, ఆ రకాన ప్రకాష్ రాజు తన అహం అంతా సినీ ఇండస్ట్రీ పైన చూపిస్తూ ఉంటే దపాలుగా అనేక ఇండస్ట్రీలు ప్రకాష్ రాజ్ గారిని బ్యాన్ చేసేసాయి. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. బాహుబలిలో ఒక డైలాగ్ ఉంటుంది, కట్టప్ప నాజర్తో అంటాడు, ఎవరు బిజ్జల దేవుడితో, ఏమని, నాకు రావాల్సినటువంటి సింహాసనాన్ని ఎవరో దక్కించుకున్నారని. అప్పుడు కట్టప్ప బదులిస్తే ఏమంటాడంటే, నీకు ఈ సింహాసనము నీ అవిటితనం వల్ల దూరం కాలేదు, కేవలం నీ అవలక్షణాల వల్ల దూరం అయిందని చెప్పి చెప్తాడు. ఆ రకాన ఈయన విలక్షణ నటుడైతే కావచ్చు, కానీ ముఖ్యంగా అనేక అవలక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి అని. సరే, జరిగిపోతూ ఉండింది, సినీ ఇండస్ట్రీలో మనుగడ సాగిస్తూ వచ్చినాడు. కానీ బీజేపీ అన్నా హిందువులన్నా పడనటువంటి ప్రకాష్ రాజు ఆయన మానసిక రుగ్మతని సాటిస్ఫై చేయడానికి ఆ మధ్య కర్ణాటక ఎలక్షన్స్లో పోటీ చేశాడు. పోటీ చేసినప్పుడు ఆయనకు వచ్చినటువంటి ఓట్లు ఏంటంటే డిపాజిట్ కూడా కోల్పోయి, మళ్ళీ చెప్తున్నా, డిపాజిట్ కూడా కోల్పోయి కేవలం 28,000 ఓట్లకు పరిమితం అయిపోయినాడు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినా కూడా ఆయన మనుగడ సాగించడానికి pawan kalyan గారి పేరు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పేరు అనేక చోట్ల అదే పనిగా మాట్లాడటం ఆయన కొనసాగిస్తూ వచ్చినాడు. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎవరు ఆయన ఇంటర్వ్యూ రావట్లేదని చెప్పి ఆయన ఉన్నటువంటి ఫామ్ హౌస్కి కేవలం సోషల్ మీడియా లేదా యూట్యూబర్లను తీసుకొచ్చి ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి దాఖలాలు మనం చూస్తూ వచ్చాం. ఆ ఇంటర్వ్యూ సైతం కనీసం వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి పని వాళ్ళు కూడా చూడరని చెప్పి అక్కడ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పడం, ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ పేరు ఎప్పుడు ట్రెండ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆయన పేరు కన్నా మాట్లాడితే ఈయన హల్చల్ అవుతాడని చెప్పి ఈయన యొక్క తాపత్రయం అది కూడా దాటిపోయింది. సరే, కర్ణాటక వదిలేసి ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా నా వాళ్ళే కదా అని చెప్పి తెలుగు పలకడం అంత స్పష్టంగా రానటువంటి ప్రకాష్ రాజ్ ఏం చేశాడంటే ఇక్కడ మా ఎలక్షన్స్లో కూడా పోటీ చేశాడు. అక్కడ మంచు విష్ణు గారి పైన కూడా ఓడిపోయినాడు. కేవలం 800 ఓట్లు ఉన్నటువంటి మా ఎలక్షన్స్లో 200 ఓట్లకి పరిమితమైనటువంటి ఘనాగనుడు ఈ ప్రకాష్ రాజు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈయనకి ఏమైనా క్రెడిబిలిటీ ఉందా, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందా అని చెప్పి. ఇంకా ఆయన మాట్లాడినటువంటి మాటలు, పవన్ కళ్యాణ్ గారంట అభిమానులతో చెప్పినాడంట, అందరూ దాడి చేసేయండి హరిహర వీరమల్లు గురించి ఎవరన్నా మాట్లాడితే అని. ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, హరిహర వీరమల్లు అనేది నాకు నచ్చిన సబ్జెక్టు, నేను బాగా చేశాను. ఒకవేళ మీకు కూడా నచ్చిందంటే నచ్చిన వాళ్ళు ఎవరు ఈ రివ్యూవర్ని, ఈ ఫేక్ రివ్యూవర్ని ఉపేక్షించద్దు, వాళ్ళు తప్పు రివ్యూలు కన్నా ఇస్తే ఓపెన్గా మీరు ఖండించండి అని చెప్పినాడు. ఈయన చెప్పినట్టు లేకుండా అంటే ఈయన చేసినటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఇన్నాళ్ళు సినిమాల్లో ఆ రకాన వాళ్ళు నరికిండి, వీళ్ళు నరికిండి, రపరప కోసిండి అని చెప్పి నేను చెప్పలా. ఇంకా ఆయన మాట్లాడినటువంటి మరో విషయం ఏంటంటే, రాజకీయాల గురించి సినిమాలో మాట్లాడకూడదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈయన అయితే హితబోధ చేస్తున్నాడు. ఎస్, ధైర్యంగా ఒక పార్టీ పెట్టుకొని నాకు వైసీపీ ఓట్లు వద్దనే మాట కూడా ఈయన అనలా. స్వతహాగా సినీ అభిమానులు ఎవరైనా సినిమా చూస్తారు, కానీ ఈయన అభిప్రాయాన్ని స్పష్టంగా ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టినట్టు సినిమాలో చెప్తాను అని చెప్పి అంత ధైర్యం చేసినటువంటి నాయకుడు కానీ ఒక పెద్ద హీరో కానీ ఎవరున్నారు మన దేశంలోని? ఎవరు లేరు. అయినా కూడా సినిమాల్లో కూడా రాజకీయ డైలాగులు అక్కడక్కడ వాడుతున్నాడంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనకు వ్యాపారం పైన లేకుండా ఉంటే ఆయన సినిమాల ద్వారా డబ్బులు సంపాదించుకోవాలో డబ్బులు దండుకోవాలని చెప్పి అలా మోకరిల్లే తనం పవన్ కళ్యాణ్ గారి దగ్గర లేనంటే లేదు. కాబట్టి ఆయన ఓపెన్గా మాట్లాడతాడు, ఏముంది. అయితే నువ్వు మాట్లాడినావు కదా రాజకీయాల గురించి సినిమాలో మాట్లాడకూడదని, ఒక్క క్వశ్చన్ నేను అడుగుతున్నా. ఏంటంటే, కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో అప్పట్లో ఒక రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమం బీభత్సంగా జరుగుతూ ఉన్నింది. ఆ సమయంలో దాంట్లో ప్రకాష్ రాజు పాత్ర ఏంది? నువ్వు సామాన్యంగా ఒక డైలాగ్తో సరిపెట్టలా, ఏకంగా పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఆ నాయకుడిని తక్కువ చేసే విధంగా, పలానా రాష్ట్రానికి సంబంధించిన నాయకుడిని తక్కువ చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి తమిళియన్లు లేకుండా ఉంటే రాజస్థాన్ వాళ్ళని వీళ్ళని కించపరుస్తూ రాష్ట్ర విభజన కోసం కోరుతున్నటువంటి ఆ నాయకుడిని మిస్లీడ్ చేసే విధంగా, అంటే ప్రజల్లో చులకన చేసే విధంగా నువ్వు పాత్రే పోషించినావు, దానికి నువ్వేమంటావు అని నేనైతే స్పష్టంగా అడుగుతున్నా. ఇలా అనేకం పవన్ కళ్యాణ్ గురించి ఆయన మాట్లాడుతారు. ఇంకా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో దర్శకులకి పవన్ కళ్యాణ్ గారు సమయం ఇవ్వలేదంట. ఎస్, ఆయన సమయం ఇవ్వాల, ఎవరు బాధపడతారు? అభిమానులు బాధపడతారు. కళ్యాణ్ గారి సినిమా రాలేదే, టైంకి రాలేదని చెప్పి అభిమానులు తనకలాడిపోయినారు ఈ మధ్య దాకా. డైరెక్టర్లు బాధపడతారు, ప్రొడ్యూసర్లు కూడా బాధపడతారు. కానీ Pawan Kalyan గారి దారాదత్వం ఏ విధంగా ఉంటుందంటే ఆ మధ్య 12 నుంచి 13 కోట్ల మేర ఆయన సినిమా కోసం ఆయన వదిలేసినాడు. ఆయనకు రావాల్సినటువంటి రెమ్యునరేషన్ కూడా వదిలేసినాడు. ఇదో మీరు దీనికి ఏదైనా వడ్డీలు చెడ్డీలు బయట నుంచి తెచ్చింటారు, మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధలు పడుతూ ఉంటారని చెప్పి వదిలేసినటువంటి మహామహుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి మనం ఆయన సినిమాకి టైం తీయలేదని చెప్పి మనం మాట్లాడే హక్కు మన దగ్గర ఎక్కడుంది? ఆయన దగ్గర టైం లేక ఒక పక్క కరోనా, మరో పక్క ఇమీడియట్గా రాజకీయాల్లో ఆంధ్రాలో ఒక సైకో వెళ్తా ఉన్నాడు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్ని సీరియస్గా తీసుకొని ఒక పక్క డబ్బు సంపాదించుకుంటే ఊరికి మసిపూసి మారేడుగా చేసినట్టు ఈయన పవన్ కళ్యాణ్ గారు సినిమాలో ఉన్నాడని చెప్పి రాజకీయాల నుంచి తప్పించుకుంటే ఎవరికి కార్నర్ కాడు. ఆ ఆప్షన్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది. కానీ అంత అట్టడుగు స్థాయిలో ఉండి, అంటే రాజకీయంగా ఒకే ఒక సీటు గెలుచుకొని ఆ ఒక్క సీటు కూడా అప్పుడున్నటువంటి ప్రధాన పక్షం రాబట్టినంటే రాపాక వరప్రసాద్ గారిని, అంటే 0 సీట్లో ఉన్నటువంటి జనసేన పార్టీని సీరియస్గా తీసుకొని ఎలక్షన్స్ టైం కల్లా సీరియస్ పొలిటీషియన్గా అయ్యి సీరియస్ పార్టీగా తీసుకెళ్ళి దేశ స్థాయిలోనే నెంబర్ 1 పొజిషన్లోకి జనసేనని తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు తద్వారా తమిళనాడుకి ప్రచారానికి పోయినాడు, ఆ మధ్య మహారాష్ట్ర ప్రచారానికి పోయినాడు, ఢిల్లీకి పోయినాడు ప్రచారానికి. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు దేశంలో కల్లా నెంబర్ 1 స్థాయిలో ఎవర్రా ట్రంప్ కార్డు అంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు మాకు అని చెప్పి బీజేపీ వాళ్ళు సైతం చెప్పుకునే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఎదిగినాడంటే అది ఆయన తీసుకున్నటువంటి విధానం. ఒక సినిమా కోసం ఆయన భవిష్యత్తుని నాశనం చేసుకోవాలా? ఆయన సినిమా వల్ల టేకప్ తీసుకున్నటువంటి డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఇబ్బంది పడుతున్నాడని నేను అన్నట్టు 10 నుంచి 13 కోట్లు వదులుకున్నటువంటి అంత గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇష్టం, సినిమా తీసుకుంటే తీసుకుంటా, లేకుంటే లేదు. కాబట్టి పాలిటిక్స్ చేసే సమయంలో కేవలం 2 అంటే 2 గంటలు సమయం వెచ్చించి ప్రజల కోసం ఎక్కువ టైం వెచ్చించి సినిమాల కోసం 2 గంటలతో ముందుకెళ్ళినటువంటి అంత గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది ఆయన వ్యక్తిగత జీవితం. దాన్ని కూడా నువ్వు బయటకు వచ్చి ఆయన పేరు చెప్తే ఏదో నీకు వ్యూస్ వస్తాయి, ప్రజల్లో మళ్ళీ ఇంకొకసారి నేను ముందుకెళ్ళగలుగుతాను, పలానా సినిమాల్లోకి తీసుకుంటారని చెప్పి నువ్వు అనుకోవడం అనేది చాలా మూర్ఖత్వం. కొరివితో ఎప్పుడు తల గోక్కోకూడదు అనేది నువ్వు స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రకాష్ రాజ్ గారికి అయితే నేనైతే చెప్తున్నాను. ధన్యవాదాలు.